Beautiful producer Harika Suryadevara గారిని వేదిక రాష్ట్రంగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే ఒక పక్క కాంటెంట్ అండ్ కాంబినేషన్స్తో, ఇంకో పక్క కాంటెంట్ అండ్ కొత్తదనంతో బ్యాక్ టు బ్యాక్ హిట్లు అందుకుంటున్నారు. సో సూర్యదేవర నాగవంశి గారిని I request on to stage please. So producer Naga Vamsi గారిని వేదిక రాష్ట్రంగా స్వాగతం పలుకుతున్నాము. డెఫినెట్గా ఆయన సినిమాలు ఎంత ఇష్టమో మనకి, ఆయన హానెస్టీ, సో ఆయన ఇచ్చే స్పీచెస్ కూడా అంతే ఇష్టం అనమాట. సో నాగవంశి గారిని వేదిక రాష్ట్రంగా ఆహ్వానం పలుకుతున్నాము. ఇంకా బలాన్ని యాడ్ చేద్దాం వేదిక మీద మనం, అండ్ దాంతోపాటు బ్యూటీని కూడా యాడ్ చేద్దాం మనం. సో మ్యాడ్ అన్న సినిమాని ఇచ్చారు, అండ్ దాని తర్వాత mad square అంటూ మనందరినీ ట్వంటీ ఎయిత్న పలకరించడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు. And once again congratulations team అందరికీ అండ్ హారిక గారికి. సో ఇప్పుడు హారిక గారు మాట్లాడతారు.
Thank you అండి. Good morning everyone. ఇవాళ మార్నింగ్ అందరూ వచ్చేసినందుకు చాలా thank you, especially media పీపుల్కి. లాస్ట్ వన్ వీక్ నుంచి చూస్తూ ఉన్నాను, ట్రైలర్ రాలేదు అని అందరూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. చాలామంది తిట్టారు, చాలామంది ఈగర్లీ వెయిటింగ్ అని చెప్పారు. సో ఇప్పుడు వచ్చాము, చాలా స్ట్రాంగ్గా వచ్చామని నమ్ముతున్నా. అండ్ మేము అన్ని ఇంటర్వ్యూస్లో చెప్పి అండ్ ప్రెస్ మీట్స్లో చెప్పి చాలా బాగుంటుంది సినిమా, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అని మీకు బోర్ కొట్టుండొచ్చు. But really it's full of entertainment. మీరు వెళ్ళి ట్వంటీ ఎయిత్ చూడండి థియేటర్స్లో. అండ్ సమ్మర్ హాలిడేస్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. So it's gonna be a bigger hit. అందరు పిల్లలు, ఆ, పెద్దలు అందరు వెళ్ళి చూడాల్సిన సినిమా. సో ఇంకా చాలా మాట్లాడతాను ప్రీ రిలీజ్లో కుదిరితే. అంతే ఇప్పుడు వరకు అయితే.
ఇది ఇది ప్రీ రిలీజ్ సినీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఇంట్రోలా ఉందండి ఈవెంట్, భలే ఉంది.
అంతే అండి, సేమ్ డే పెట్టుకున్నాం కదా, హెక్టిక్ అయిపోయింది.
బట్ నైస్, But nice. అయ్యో, యాక్చువల్లీ ఈ ఫ్యామిలీలో ఏదైనా హానెస్ట్గా చెప్తారండి. సో ఇలా ఇలా కొట్టినట్టు ఉంటుంది కానీ బట్ రియాలిటీ అదే అనమాట. సో నా I request Naga Vamsi గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒక్క మాట కూడా. Okay, cool, done. So మరి ఒక పిక్చర్ అండి, ఫోటో ఆఫ్ మీడియా.